శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. మహాగణాధిపతయే నమః. సప్తాశ్వరథమారుణం ప్రణన్నం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. రాశి ఫలితాలకి స్వాగతం భక్తులందరికీ కూడా. ఆ యొక్క మనం ప్రతి మాసమందు కూడా రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాము. అట్లాగే ఈ యొక్క రాబోయేటువంటి పుష్యమాసము, ఈ యొక్క పుష్యమాసము జనవరి మాసానికి సంబంధించి పుష్యమాసముగా మనకు ఈ యొక్క మాసం యొక్క విశేషము. ఇప్పుడు పుష్యమాసంలో మనకు ఈ యొక్క ముప్పైవ తారీఖు డిసెంబర్ నుంచి ప్రారంభమవుతూ మనకు ప్రారంభమవుతుంది. అందుకని జనవరి మాసము పుష్యమాసంగా మనం పరిగణింపబడుతుంది. ఈ యొక్క ద్వాదశి రాశులకి రాబోయేటువంటి మాస ఫలితాలు చూసుకున్నట్టయితే జనవరి మాసం పుష్యమే, ఈ యొక్క పుష్యమాసం యొక్క ఫలితాలు ఏంటి, ఏ విధంగా ఉన్నాయి, ఏమిటనే పరిస్థితి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసుల్లో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అని మనం గోచారం చూసుకున్నట్టయితే ప్రస్తుత కాలము రాబోయేటువంటి అతిపెద్ద పండగలో సంక్రాంతి అనేది మహా పెద్ద పండగ. అంటే మకర సంక్రమణం. ఇది మకర సంక్రమణం వల్ల మనకేం అనేది అనుకున్నట్లయితే ఈ సంక్రమణం అనేది ఏంటంటే సూర్యుడు ప్రత్యేకంగా తన గమనంలో మనకు ఈ యొక్క మకర రాశిని మనం తీసుకొని దక్షిణాయన ఉత్తరాయణ పుణ్యకాలం తీసుకుంటాం కాబట్టి మనకు ఉత్తరాయణ పుణ్యకాలం అంటే మహాపుణ్యకాలంగా చెప్పబడుతుంది. కాబట్టి సూర్యుడు మకర రాశి ప్రవేశంతో పద్నాలుగవ తారీఖు మకరంలో సూర్యుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. అట్లానే కుజుడు మనకు మిథున రాశిలో సంచారం జరుగుతుంది. అట్లాగే బుధుడు నాలుగవ తారీఖు నుంచి ఈ యొక్క మకర రాశి సంచారం. అట్లాగే మళ్ళీ శుక్రుడు మనకు కుంభరాశిలో సంచారం. శని ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నారు. మీనంలో రాహు ఉన్నారు. అట్లానే గురువు వృషభం వక్రగతిలో ఉన్నాడు. అట్లానే ఈ యొక్క కేతువు కన్యలో ఉన్నాడు. ఈ రకమైనటువంటి గ్రహస్థితిని మనం చూస్తున్నాము ఈ యొక్క పుష్యమాసంలో. ఈ పుష్యమాసంలో రాబోయేటువంటి మకర సంక్రమణానికి సంబంధించి చూసినట్టయితే ముఖ్యంగా మనకు రైతులకి సంబంధించినటువంటి కాలంగా రైతులకు కానీ రాజ్యాన్ని ఏ విధంగా ఉంటుందని మకర సంక్రమణ యొక్క ప్రధాన ఉద్దేశంతో చెప్పబడుతుంది. కానీ మనం మాత్రము ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః.
కుంభరాశి జనవరి మాస ఫలితాలు చూసుకున్నట్టయితే పుష్యమాసము ఈ కుంభరాశి యొక్క పరిస్థితి వీరికి dhanishta నక్షత్రం మూడు నాలుగు పాదాలు, satabhishak నక్షత్రం నాలుగు పాదాలు, poorvabhadra నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఈ యొక్క కుంభరాశికి చెందినవి. ఈ కుంభరాశికి ముఖ్యంగా జన్మస్థలంలో శుక్రశని సంచారము, ద్వితీయ స్థానమందు రాహు సంచారము, చతుర్థమందు గురువు వక్రీకరించి తృతీయ స్థాన సంచారము, కుజుడు షష్ఠ స్థానం నుంచి పంచమ స్థాన వక్ర సంచారము, అట్లాగే ఈ యొక్క అష్టమ స్థానంలో కేతు సంచారము, ద్వాదశంలో రవి బుధులు, ఈ విధంగా గ్రహ సంచారం ఉంది. ఈ గ్రహ సంచారం చూసినట్టయితే కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చేత జన్మస్థ శుక్ర శని సంచారం వల్ల పట్టిందల్లా బంగారం అనేది ఈ యొక్క జనవరి మాసంలో మాత్రం చెప్పగలుగుతాము, మిగతా మాసంలో చెప్పలేము. కారణం ఏంటంటే శుక్రుడు ఎప్పుడైతే జన్మస్థంలో సంచారం చేస్తున్నాడో శుక్రశని కలయిక అనేది అపూర్వమైనటువంటిది. ఈ యొక్క శుక్రుడు కలయిక వల్ల ప్రతి విషయంలోనూ కూడా ఆనంద పారవశ్యంతో సుఖ సంతోషాలు తులతూగుతూ బంధుమిత్ర కళత్రాది అనేకులకు కూడా చాలా లాభసాటి కలిగేటువంటి కలయిక కుంభరాశి వారికి శుక్రశని కలయిక. కాబట్టి ఈ శని కుంభంలో ఉన్న శనికి స్వక్షేత్రమై మూలత్రికోణమై ఉండడం వల్ల మంచి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు జన్మస్థానంలో ఉండడం వల్ల ఆనందం, ప్రతి విషయంలోనూ కూడా పారవశ్యము, ఉల్లాసంతో జీవనం చేయటము, ప్రతి విషయాన్ని కూడా ఒక పాజిటివ్ థింకింగ్ లాగా వెళ్ళటం, తద్వారా ఎదుటి మనిషికి కూడా అటువంటి వైబ్స్తో వెళ్ళటం వల్ల మంచి కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ద్వితీయ స్థానంలో రాహు వల్ల కొంత ధనం అనేటువంటిది చేతికి సమయానికి అందకపోయినా వేరే వారు మిమ్మల్ని అయ్యో ఇబ్బంది పడుతుంటే చూసి వాళ్ళు మిమ్మల్ని సహకరించడం జరుగుతుంది. అట్లనే గురుడు కూడా వక్రీకరించి తృతీయ స్థాన సంచారం వల్ల కొంతవరకు గురువు తృతీయ స్థానం అంత మంచిది కాకపోయినా కానీ శని యొక్క వీక్షణ గురువు మీద ఉండటం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కాబట్టి మొత్తం మీద జనవరి మాసంలో మీకు చెప్పవలసినటువంటి సూచన ఏంటంటే, శుక్రుడు, శని, రాహువు, గురువు అనుకూలమైనటువంటి అంశంగా గోచరిస్తుంది. కానీ పంచమ స్థానంలో కుజుడు ఏదైతే ఉన్నాడో గ్రహ వీక్షణ షష్ఠ నుంచి వక్రీకరించి పంచమ స్థాన వీక్షణ ఉన్నాడు కాబట్టి భూ లాభాలు అనేది అయితే వచ్చే అవకాశం ఉంటుంది. నేమేం ఫేమ్ సంపాదించవచ్చు. మీరు తిట్టినా కూడా అవతల మంచి మిమ్మల్ని మా మంచి కోసమే అన్నారేమో అని ఒక భావంతో ఉంటుంది, కానీ ఏదో చెడుగా అభిప్రాయం తీసుకోరు. అట్లా చాలా మంచి ఫలితాలు ఉన్నాయి కుంభరాశికి. అట్లానే ఈ యొక్క కేతు అష్టమ స్థానం సంచారం వల్ల ఆకస్మికమైనటువంటి ధనలాభాలు, ఆకస్మిక ప్రయాణాలు అప్పటికప్పటికి జరిగేటువంటి పరిస్థితులు కొన్ని జరిగే అవకాశం ఉంది. ఈ యొక్క బుధుడు, రవి ఏదైతే ఉన్నారో వేళకి మించినటువంటి భోజనం వల్ల అరగకపోవటం, తద్వారా కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. రవి పన్నెండులో ఉండటం వల్ల కంటికి సంబంధించి కానీ, కాళ్ళకు సంబంధించి కానీ, లేని లేదా ఉదర సంబంధమైన కానీ, మోకాళ్ళకు సంబంధించి కానీ కొంత అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. మోకాళ్ళకి కానీ ఈ ఏవైతే ఉన్నాయో చెప్పినటువంటి అవయవాలు కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వాటిని మరియు కొద్దిగా వైద్య వాటికి ఏదన్నా ఇదివరకు మీరు ఏమన్నా చికిత్స చేసుకున్నట్లయితే తద్వారా అవన్నీ మళ్ళీ పునః ఆవృతంగా వస్తే కనుక వాటిని ఏ విధంగా పరిష్కరించుకోవాలో తెలుసుకోవాలి. కాబట్టి ఇదివరకు మీరు ఎట్లయితే వైద్యం చేసుకున్నారో ఆ విధంగా వైద్యం చేసుకోవడం మంచిది. ఇంకా కాస్త సివియర్గా ఉంటే కనుక వైద్యుని సంప్రదించుకోవడం మంచిది. ఇక అన్ని విషయాలు చూసుకున్నట్టయితే ముఖ్యంగా వీళ్ళకి రవి బుధులు పన్నెండులో ఉండటం వల్ల మకర రాశి వారికి, ఈ యొక్క కుంభరాశి వారికి మకరంలో ఉండటం వల్ల కొంత ప్రతికూలంగా ఉంది. కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల నిత్యము కుంభరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు. లక్ష్మీ కవచాన్ని చదువుకోవటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అట్లనే లక్ష్మీనారాయణ అష్టకం, లక్ష్మీనారాయణ స్వామి విగ్రహాన్ని మీరు పూజ చేసుకోవటం వల్ల, లేదా ఆ ప్రతిమ ఉంటే ఇంట్లో ఫోటో ఉన్నా కూడా వాటికి అర్చన చేసుకోవటం వల్ల ఇంకా మంచి ఫలితాలు గోచరిస్తాయి. తులసి మాల ధారణ చేయటం వల్ల ఇవన్నీ కూడా కుంభరాశికి ముఖ్యంగా లక్ష్మీనారాయణ కటాక్షం వల్ల సకలమైనటువంటి కార్యాలు సిద్ధిస్తాయి ఈ యొక్క జనవరి మాసంలో. తద్వారా అట్లాగే ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటం, అరుణ పారాయణం, సౌర పారాయణం, ఎక్కడైనా హోమాలు జరిగితే ఆ హోమాల్లో, సూర్య హోమాల్లో పాల్గొని కుంభరాశి వారు ఇంకా మంచిదైన ఫలితాలు పొందవచ్చు.